జనసేన అధినేత పవన్ కళ్యాణ్, జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి ఆదేశాలతో నెల్లూరు జిల్లాలో పలువురు జనసైనికులకు పదవులు లభించాయి. డివిజన్ ఇన్ఛార్జీలకు నగర కమిటీలో చోటు దక్కింది. ఈ సందర్భంగా బుధవారం జనసేన జిల్లా కార్యాలయంలో వారికి జనసేన నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ గతంలో పలు డివిజన్లలో ఇన్ఛార్జీలుగా ఉన్న వారిని నగర కమిటీలోకి తీసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా ఆయా స్థానాల్లో పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలను డివిజన్ ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగిందన్నారు. 8వ డివిజన్ ఇన్ఛార్జిగా తెల్లపాటి వినయ్ కుమార్, 31వ డివిజన్ ఇన్ఛార్జిగా సయ్యద్ షాకీర్, 35వ డివిజన్ ఇన్ఛార్జిగా పేడాడ ఆనందరావు, నగర కార్యదర్శిగా సయ్యద్ యస్తానీని నియమిస్తున్నట్లుగా ప్రకటించారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ కోసం బలంగా కష్టపడి పనిచేయాలని సూచించారు.
ఈరోజు మనం నెల్లూరు నగరంలో 54వ డివిజన్లలో అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీలని ఒక 3 కమిటీలకి చిన్న స్వల్ప మార్పులతో మళ్ళా తిరిగి వేరే కమిటీని ప్రకటించడం జరిగింది. దానికి గాను 8వ డివిజన్కి మన వినయ్, అదేవిధంగా 35వ డివిజన్కి పేడాడ ఆనందరావు, అదేవిధంగా 31వ డివిజన్కి సయ్యద్ షాకీర్లను మనం డివిజన్ ఇన్ఛార్జీలుగా ఈరోజు నుంచి నియమించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నగర కార్యదర్శిగా 31వ డివిజన్ నుంచి పోటీ చేసిన మా వీర మహిళ శ్రీ యస్దాని గారిని నగర కార్యదర్శిగా ఈరోజు నియమించడం జరిగింది. ఈ నియామకాలని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, అదేవిధంగా Political Affairs Committee Chairman Shri Nadendla Manohar గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆమోదంతో ఈరోజు ఈ నియామకాలన్నీ జరిగాయి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పుడు ఎవరైతే బాధ్యతలు తీసుకున్నారో వారందరూ వారి వారి డివిజన్లో కానీ, అదేవిధంగా నగరంలో కానీ, రూరల్లో కానీ పార్టీని పటిష్టంగా బలపరిచి రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ పతాకాన్ని రెపరెపలాడేంత వరకు అవిశ్రామంగా కృషి చేయాలని, అదేవిధంగా కృషి చేస్తున్న వారందరినీ మరొకసారి అభినందిస్తూ ఈ కొత్త డివిజన్ ఇన్ఛార్జీలు కూడా వాళ్ళ డివిజన్లలో వాళ్ళ బాధ్యతల్ని సమగ్రవంతంగా నిర్వహించి ముందరికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
ముందుగా అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారికి కానీ, మా నగర అధ్యక్షులు సుజయబాబు గారికి కానీ, తదితరులుగా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన పార్టీ కోసం నా ప్రాణాలు లెక్క చేయకుండా ఎంత ఎంత దూరమైనా వెళ్ళి మన పార్టీకి మంచి పేరు తెస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.